హాయ్ అండి, నమస్తే. Welcome to read with yashu. ఇవాళ మార్గశిర పాడ్యమి అండి, పోలి పాడ్యమి అని కూడా అంటారు. పోలి స్వర్గమునకు పోవుట అనే కథను చదువుకుందామండి. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసిస్తున్న అన్ని వర్ణముల వారు అన్నిటా సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు మున్నగవానితో ఆ గ్రామం సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతుడు అని పేరుగల చాకలివాడొకడు ఉండేవాడు. అతని భార్య మాలి క్రూర స్వరూపురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళిదని పేరు పొందింది. వారికి నలుగురు కుమారులు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలె పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానముగా గయ్యాళితనమును చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి. పోలి మృదు స్వభావురాలు. భర్త యందు ప్రేమ, పెద్దల యందు గౌరవము, భక్తి, ధర్మదేవకార్యముల యందు ఆసక్తి కలిగి ఉండేది. ఊరివారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావము చే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వం కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడళ్ళు దూషించుట బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరుకుండెను. అత్తయగు మాలి మిగిలిన తోడికోడళ్ళు ఇంటి పనులన్నిటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నీ మారు మాట్లాడకుండా తలవంచి చేస్తున్నా ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుతుండేవారు. ఈ విధముగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను తిట్టించుచున్నను పోలి తన స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడవక కాలమును గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక మాసంలో నదీ స్నానము చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపము వెలిగించుట పూజించుట చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లా వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుంటే మరికొందరు తాము మిగిలిన వారికి వలె పూజ మున్నగ వానిని చేసి పుణ్యమును సంపాదించవలనని తలచి నదీ స్నానము మొదలగు వానిని చేయుదురు. మరికొంతమంది తాము మిగిలిన వారి వలె చెయ్యనిచో బాగుండదు అని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును ఆచరించేవాళ్ళు. ఇలా చేసే వాళ్ళందరినీ చూసి వినోదించుట కోసం మరికొంతమంది నదీ స్నానము మొదలగు వానికి తయారయ్యారు. పోలి అత్త మాలి అలాగే ఆమె ముగ్గురు కోడళ్ళు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించి నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మున్నగు వానిని చేయినప్పుడు మాలి అలాగే తన ముగ్గురు కోడళ్ళ దృష్టి దైవముపై దైవకార్యముపై లేదు. మనస్సును చేసే పనిపై నిలపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము పూజ చేయుచున్నను మాలి మరియు తన కోడళ్ళు ముగ్గురు స్నానం చేస్తున్నా పూజ చేస్తున్నా వాళ్ళు మనసు దానిపైన పెట్టకుండా పోలి ఇంటి దగ్గర పాలు తాగేస్తోందేమో, పెరుగు తింటోందేమో, వెన్న తింటోందేమో, లేక అవన్నీ అమ్ముకొని సొమ్ము చేసుకొని దాచుకుంటుందేమో అని అనేక విధాలుగా తలుచుకుంటూ తమ తలుపులను మాటలలో పక్కవారికి కూడా తెలుపుకుంటూ తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకోవడంలో నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానము, దీపారాధనలు, దైవదర్శనము చేస్తున్నా వారు కేవలం పోలికి చెందిన పరధ్యాసలో మనస్సును, స్నానములు మొదలగు వానిలో శరీరమును, పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధంగా కార్తీక మాసమున కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరానికి చేరిరి. ఇక ఇంట్లో పోలి నిస్సహాయురాలు. అత్తగారితో తోడికోడళ్లకు సమాధానము కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్త కూడా తన తల్లి మాటలు వదినల మాటలను విని తనను పట్టించుకోడు, అంటే పోలిని పట్టించుకోడు. నదీ స్నానము, దీపారాధన మొదలైనవి చెయ్యాలని ఉన్నా ఇంటి బాధ్యతకు బంధితురాలై ఆమె తన భక్తిని, నదీ స్నానాదుల ఎందలి కోరికను, ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానము చెప్పలేదు. తననొక సాటి జీవిగనైనా తలచని ఆ మానవత్వమునకేమి చెయ్యను అని బాధపడుతూ నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేస్తూ ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఇట్లనుకొనెను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయుచున్నారు. వారి వలె నాకును పుణ్యమును సంపాదించవలెనని, భగవంతుని పూజింపవలేనని ఉండునని భావింపకపోయిరి. నేనేమియూ చెయ్యలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏమీయూ లేవు. ఏమి చెయ్యుదును? నాకెట్టి గతి కలిగినదో కదా, నేనెంత దురదృష్టవంతురాలినో అని ఆమె బహువిధముగా విచారించెను. తన మనసులో భగవంతుని ధ్యానిస్తూ తన పరిస్థితికి లోబడి కుండలోనున్న నీటితో స్నానమాచరించెను. చిరిగిన వస్త్రము ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణవస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానినొక పాత్రలో నుంచి కవ్వమున కంటిన కొద్దిపాటి వెన్న తీసి ఆ పాత్ర ఎందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేనశక్తురాలను, నాపై అనుగ్రహముంచు అని ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలోనున్న పోలిని వైకుంఠమునున్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుణ్ణి చూసి, ఓయి, నీవు ఈమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానమునెక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడు వెంటనే పోలియున్న చోటుకు బంగారపు విమానముతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠమునకు తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమునెక్కుము రమ్మని తొందర పెట్టెను. ఆమెను విమానముపై నెక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకుని పోలి అత్తగారు మాలి మిగిలిన తోడికోడళ్ళు ముగ్గురు ఇంటికి వచ్చిరి.
మాలి జరిగిన దానిని తెలుసుకుని తానును వైకుంఠమునకు చేరవలెనని తలచి వైకుంఠమునకు విమానములో పోవుచున్న పోలిపాదములను పట్టుకుని అత్త మాలి ఆమె పాదములు పట్టుకుని పెద్ద కోడలు ఆమె పాదములను పట్టుకుని రెండవ కోడలు ఆమె పాదములను పట్టుకుని వేలాడుచు మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానమును నడిపించు సుశీలుడు వీరిని చూసి వారు పోలికి పెట్టిన బాధలను గుర్తు తెచ్చుకుని శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు, పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధముగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగ వాటిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలచితిరి. పోలిపై అసూయపడితిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి అని సుశీలుడు పలుకుతూ చేతిలోనున్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతము వలన ఈ క్రింద విషయములను గమనించదగియున్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వం ఉండవలెను. పూజలోని ఆడంబరములు గాని పూజ చేయువారి ఆడంబరము కాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టివారు మాలి మొదలగువారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయ ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలీవలె యత్నించవలెను. మాలి మున్నగువారు సంసారములోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగునవి లేవు. మనమును అట్లగుటకు యత్నించుట మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.